Praise lord, హల్లెలూయా. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా అని మీరు ప్రాణమును గురించి అయినను, ఏమి ధరించుకుందుమా అని మీ దేహమును గురించి నైనను చింతింపకుడి. ఆహారము కంటే ప్రాణము, వస్త్రము కంటే దేహము గొప్పవి కావా? హల్లెలూయా. చూడు, దేవుడు ఇక్కడ ఏమని మాట్లాడుతున్నాడంటే, మన ద్వారా కూడా మనము ఏం చేస్తామంటే ఆహారం ఆహారం గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. హల్లెలూయా. దేహం గురించి ఎక్కువ ఆలోచిస్తాం, వస్త్రం గురించి ఎక్కువ ఆలోచిస్తాం. హల్లెలూయా. చూడు, దేవుడు ఇవన్నీ మీరు ఆలోచిస్తున్నారు ఎక్కువగా, అవన్నీ ఎక్కువగా ఆలోచించి చేయబాకనని దేవుడు మనతో మాట్లాడుతాడు. ఒకసారి చెప్తారా?
అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా,
అందువలన నేను మీతో చెప్పినది ఏమనగా, ఏమి తిందుము, ఏమి తాగుదుము అని నీ ప్రాణమును గురించిన
ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చి గూర్చి అయినను, ఏమి ధరించుకుందుమో అని
అయినను, ఏమి ధరించుకుందుమని మీ దేహముల గురించి అయినను చింతింపకుడి.
మీ దేహము గూర్చి అయినను చింతింపకుడి. ఆహారము కంటే
ఆహారము కంటే ప్రాణమును,
వస్త్రము కంటే దేహము
ఆ వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా?
గొప్పవి కావా?
హల్లెలూయా. చూడు, గొప్పవి కావా? ఇప్పుడు ఆహారము తింటాము, అనారోగ్యం వస్తుంది. మరలా ఆహారం కూడా తినబుద్ధి కాదు. తినబుద్ధి అవుతుందా? కాదు. కానీ ఒక అది ఆ మనం బాగున్నప్పుడే ఏదైనా తినగలం. కానీ అప్పుడు అప్పుడు ఈ ఆహారం కన్నా దేహం గొప్పదే కదా, గొప్పదే కదా. వస్త్రము వస్త్రం గురించి మనం విచారిస్తాం. వస్త్రం కన్నా ప్రాణము గొప్పదే కదా. ఇవన్నీ ముందు మనం ఏది గొప్పదంటే దేవుడిచ్చిన ప్రాణము, దేహము ఈ గొప్పది. ఈ వస్త్రము ఇవన్నీ లేనప్పుడు కూడా మనం బ్రతికాం. అడవిలో నివసిస్తా నానా రకాలుగా బతికాం. కానీ నాగ నాగరికం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా మనము తెలుసుకొని ఇవన్నీ వస్త్రము గిస్త్రము కనిపెట్టి దేవుని కృపలో కట్టుకుంటాం. కానీ ఇవన్నిటికన్నా కూడా మనము మనమే గొప్ప. హల్లెలూయా. ఎవరు గొప్ప? మనమే గొప్ప. చూడు, ఇక్కడ ఇరవై ఆరో వచనము, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొ- కొట్లలో కూర్చుకొనవు. అయినను మీరు ప- మీ పరలోకపు తండ్రికి వా- తండ్రి వాటిని పోషించుట పోషించుతున్నాడు. మీరు వాటికంటే బహు శ్రేష్ఠులు కారా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఏ వాటికంట?
ఆకాశ పక్షులు విత్తవు, కోయవు, అది ఇంకా గోడౌన్లో వేసుకుపడి కొట్ట దానికి స్టాక్ పెట్టుకోడానికి ఉండడానికి దానికి ఆ గోడాలు కూడా ఉండవు. హల్లెలూయా. కానీ వాటిని దేవుడు పోషిస్తున్నాడు లేదా? పోషిస్తున్నాడు లేదా? పోషిస్తాడు. కానీ నిన్ను పోషించలేడా? హల్లెలూయా. అందుకని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు ఈరోజు విశ్రాంతి దినం రోజు. ఏమంటున్నాడంటే, చూడు, ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లు ఉండవు, కానీ వాటిని పోషిస్తున్నాడు. వాటికంటే మీరు శ్రేష్ఠులు కారా? హల్లెలూయా. అవును, మనము పక్షుల కన్నా వీటన్నిటికన్నా మనము చాలా శ్రేష్ఠులు. ఎందుకంటే దేవుడు ఈ లోకమంతా సృష్టించి, జీవరాశిని సృష్టించి, ఈ లోకంలో ఉండే చెట్లు పుట్టుని సమస్తము సృష్టించి తర్వాత మనల్ని అతని రూపాన వేసుకున్నాడు. అక్కడ ఆది కాండంలో ఆ మాట ఉంటుంది. ఒక మాట ఏమంటే, మనము మన స్వరూపమందు ఒక నరుని చేద్దాము రాని దేవదూతల్ని దేవుడు పిలుస్తాడు. అప్పుడు అతని రూపాన అతను వేసుకుని నాసికాంధ్రంలో జీవాయువు ఊదగా నరుడు జీవాత్మైన ఆది కాండము రెండో అధ్యాయము ఆ ఏడో వచనంలో ఈ మాట ఉంటుంది. ఎందుకంటే అప్పుడు మనం ఏంటి ఇవి అన్నిటికన్నా గొప్పదా గొప్పది కదా. దేవుడు ఏం చేశాడు? అతని చేతులతో బొమ్మ అతని రూపాన్ని వేసాడు. అతను ప్రాణ ఆయువును ఊదాడు. జీవాత్మ ఊదగా నరుడు జీవాత్మ, జీవాయువును ఊదగా నరుడు జీవాత్మ అయ్యనని రాయబడింది. హల్లెలూయా. అప్పుడు ఈ పక్షుల కన్నా వీటి కన్నా అన్నిటికన్నా మనం శ్రేష్ఠమా కావా? శ్రేష్ఠమే కదా, శ్రేష్ఠమే. హల్లెలూయా. ఇరవై ఏడవ వచనం, మీలో ఎవడను చింతించుట వలన తన ఎత్తు మూరడెక్కువ చేసుకొనగల గలడు. ఆ వస్త్రమును గురించి మీ మీరు చింతింపు నేల, అడవి పువ్వులు ఎలాగు వెదుకుచున్నవో ఆలోచించుడి. అవి కష్టపడవు, కోయవు, అయినను తన సమస్త వైభవములతో కూడిన సొలొమోను సహితము వాటిలో ఒక దానినైనను అలంకరింపబడలేదు. హల్లెలూయా. చూడు, దేవుడు ఎంత చక్కగా మనకు నీతి బోధిస్తా ఉన్నాడు. చూసారా, ఒక అడవిలో చాలా రకమైన పూల చెట్లు ఉంటాయి. ఉన్నాయా లేదా? మనం చూసామా లేదా? చాలా దగ్గర చాలా చూసాం. హల్లెలూయా. చాలా దగ్గర చాలా పూల చెట్టు అడవిలో ఈ పూలు చూడు చాలా అందంగా ఉన్నాయి చూడు అని చూస్తూ ఉంటాం. కానీ అది అలంకరించుకొని మనకి ఆకర్షంగా చాలా మంచిదిగా కనపడుతుంది. కానీ అది మనం పోయి నీళ్ళు పోసావా వాటికి? హల్లెలూయా. మనం పోయి నాటావా?
మనం కంచి వేసామా ఏది రాకుండా? కానీ దేవుడు వాటిని పోషిస్తున్నాడా లేదా? చూడు, వర్షం పడినప్పుడు అది మొలిచి మొలిచి చాలా వెదిగి అది పూల్ని పూలు ఇచ్చినప్పుడు మనం చూడడం చాలా అందంగా ఉంటాయి. హల్లెలూయా. అది చింతించదు, అస్సలు బాధపడదు. ఈ రోజుకి ఉందా లేదా, ఈ రోజు వర్షం పడిందా లేదా, ఈ మనకు ఆ నీరు చమ్ము వచ్చింది మనం వెతుకుతాము అని ఏది అది ఆశించదు. కానీ దేవుడు ఇచ్చిందే పొందుకొని ఎప్పుడు దాకా వర్షం పడుతుందో అప్పటిదాకా ఉండి కొన్ని రోజుల తర్వాత ఎండాకాలం మాడిపోతుంది. హల్లెలూయా. కానీ అదే బాధపడ పడిందా? పల్లా. కానీ సొలొమోను సహితము అంటున్నాడు దేవుడు, సొలొమోను సహితము అలాగా అలంకరింపబడలేదు. హల్లెలూయా. అలాగా సొలొమోనుకి ఎంత ధనముందో తెలుసా? చాలా ధనవంతుడు రాజు అతను. ఇజ్రాయెల్ దేశానికి మూడో రాజు ఎవరంటే సొలొమోను. ఆ సొలొమోను రాజు ఎంతో ధనవంతుడు, ఎంత జ్ఞానవంతుడు, అందరూ అన్ని అనుభవించేసాడు అతను, అన్ని అనుభవించేసాడు. అనుభవించే అతను ఇంకా ఏడు వందల మందిని రాణులే పెళ్లి చేసుకున్నాడు, మూడు వందల మంది ఉపపత్నులు పెట్టుకున్నాడు. ఈ పాపము జీవితము, మంచి జీవితము అన్ని అనుభవించినాక అతను ఒక మాట రాశాడు. ఏమని రాశాడంటే, సొలొమోను ఆ ఇవన్నీ వ్యర్థం అనుకున్నాడు. ఒకనాటికి ఈ లోకమంతా కూడా వ్యర్థమే అనుకున్నాడు. ప్రసంగ గ్రంథములో మొదటి అధ్యాయము రెండవ వచనములో వ్యర్థము వ్యర్థము ప్రసంగి చెబుతున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తమే వ్యర్థమే అన్నాడు. నరుడు సూర్యుడి కింద పడుచున్న పాటలతో వాడు కలుగుతున్న లాభమే కూడా ఆ మాట కూడా అన్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తం వ్యర్థము, సూర్యుడి కింద నరుడు పడుచున్న పాటలంతటి వలన వాడు కలుగుచున్న లాభమేమి? తరమ ఎమ్మడ తరమ గతించిపోతుంది, భూమి ఒకటే నిరంతరం నిలిచున్నాడు. అతను తెలుసుకున్నాడు, ఈ లోకమంతా వ్యర్థమరా నాయన, ఏ ఉన్నా ఏ లేకపోయినా ఇవన్నీ వ్యర్థమే, ఇవన్నీ లోక జీవితం అంతా వ్యర్థమే అని ఎరిగి తెలుసుకుని ఆ జ్ఞానవంతుడైన సొలొమోనే ఆ మాట అన్నాడు. వ్యర్థమే కదా. చూడు, మనము ఈ లోకంలో జీవిస్తూ ఉంటాం. లోకంలో జీవిస్తా అనేక విధమైన కష్టపడతా, రకరకాల కష్టపడుతుంటాం, అన్ని సమకూర్చుకుంటాం. ఒకనాటికి బాధ వస్తే, కష్టం వచ్చి బాధ వచ్చినప్పుడు హాస్పిటల్ అనారోగ్యం కలిగి వెళ్ళినప్పుడు ఆ ధనం కూడా మనల్ని కాపాడు. వ్యర్థమే కదా, అర్థమే కదా, వ్యర్థమే. రకరకాలుగా అనేక ఒకరి పట్ల ఒకరు మోసం చేసుకుంటూ ఉంటాం, మోసం చేస్తూ ఉంటారు, నమ్మక ద్రోహం చేస్తూ ఉంటారు రకరకాలుగా. వీటి కూడా వ్యర్థమే కదా. తర్వాత లాభకరమైనది ఏముందా? చూడు, మనం ఉన్నాం మనం ఉన్నాము సపోజ్ నేను ఉన్నాను, కొన్ని రోజుల తర్వాత దేవుడు పిలుచుకున్నప్పుడు వెళ్ళిపోతా. తర్వాత ఎవరుంటారు? నాకు పుట్టిన బిడ్డకి బిడ్డలు ఉంటారు. కొన్ని రోజులు వాళ్ళు కూడా వే వేజ్ అయినాక ఉంచిపోయినాక వాళ్ళు కూడా నిద్రించినప్పుడు ఇంకా అలాగా అలాగా తరం తరము ఇంకా మారిపోతా ఉంటారు. అందుకే దేవుడు ఆ సొలొమోను ఈ మాట అన్నాడు, వ్యర్థమే వ్యర్థము, సమస్తం వ్యర్థమే.
చూడు, సమస్య పడుతుంది, తరమే అమ్మడి తవరం గతించిపోతుంది, భూమి ఒకటే నిరంతరం నిలిచింది. నిజమే, ఈ లోకంలో లాభకరమైనది ఏది కూడా లేదు. సొలొమోను మంచి జ్ఞానవంతుడు, బాగా ఆలోచించి ఈ మాట పరిశుద్ధ గ్రంథములో అతను దేవునితో ఆ మంచి ఆలోచించాడు. దేవుడు ఆ మాట అక్కడ రాశాడు. చూడు, సొలొమోను సహితము అలంకరింపబడలేదంట. ఆ పూ ఆ అడవి పువ్వులే ఎదిగి అలంకరించి ఎలాగ మనం ఎవడ కూడా భూమి మీద ఉండాల, అంత నిబ్బరం కలిగి ఉండలేదంట. ఒకసారి చదువుతారా? ఇరవై తొమ్మిదో వచనము. ఎనిమిదో వచనం చదవండి.
వస్త్రములు వస్త్రములను మీరు చింతింపనేలా?
వర్షం గురించి మీరు చింతింపనేలా అడవి పువ్వులు ఎలాగూ ఎదుగుచున్నవో ఆలోచించుడి.
అడవి పువ్వులు ఎలాగూ ఉన్నావో ఆలోచించు.
ఆ అవి కష్టపడవు, వడకవు, అయినను తన
అవి కష్టపడవు, వడకవు, అయినను తన సమస్త వైభవంతో
సమస్త వైభవముతో కూడిన సొలొమోను సహితము ఆ వీటిలో
సొలొమోను వీటిలో నేనొక దానినైనను అలంకరింపబడలేదు.
ఒక దానినైనను అలంకరింపబడలేదు.
నేనుండి
నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగూ అలంకరించిన వెడల అల్ప విశ్వాసులారా, మీరు మరి నిశ్చయముగా మీకు నిశ్చయముగా వస్త్రమును వస్త్రమును ధరింపజేయవలనని వస్త్రమును ధరింపజేయు జేయును గదా అంటున్నాడు. హల్లెలూయా. చూడు, ఇక్కడ మీరు అల్ప విశ్వాసులై ఉన్నారు అంటున్నాడు. హల్లెలూయా. అల్ప విశ్వాసులారా, మీరెందుకు చింతిస్తున్నారు? మీరెందుకు మీరు ఆలోచిస్తున్నారు? మీరెందుకు కుంగిపోతున్నారు? మీరు ఎందుకు మీరు నలిగిపోతున్నారు? హల్లెలూయా. ఇక్కడ నేడుండి రేపు ఆ ఒక చెట్టు ఉందనుకో, ఆ చెట్టు ఏం చేస్తుంది? బాగా పచ్చగా వస్తుంది, నిగనిగలాడుతుంది. కొన్ని రోజుల తర్వాత అది ఇంకా చెమ్మలేక ఆరిపోయి ఎండిపోతుంది. ఎండిపోయినాక మరలా దాన్ని తీసుకుని ఏం చేస్తాం? పొయ్యికి ఉపయోగిస్తాం, కట్టికి మంటకి మనం ఆహారము చేసుకోవడానికి దీనికి దానికి ఉపయోగించుకుంటాం. కానీ నేడు ఉండి రేపు పొయ్యిలో పడి అదే అదే ఏ బాధ పడట్లేదంటే మీరెందుకు మీరు చింతిస్తున్నారు? మీకు ఏది కావాలో నాకు తెలుసు కదా. అల్ప విశ్వాసులారా అంటాడు. హల్లెలూయా. ఏమంటాడు? అల్ప విశ్వాసులారా. హల్లెలూయా. చూడు, మరలా చదవాలి, చదవాలా.
ఒకసారి చదువుతారా? చదవండి ముప్పై వచనము. నేడుండి రేపు
రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగు ఎడల
ఆ పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని ఇలాగ దేవుడు ఇలాగ అలకరించిన వెడల
అల్ప విశ్వాసులారా,
అల్ప విశ్వాసులారా మీకు
మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును.
మరి నిశ్చయముగా ఆ వర్ వస్త్రములు ధరింపజేయును కదా. హల్లెలూయా. చూడు, వస్త్రం ఇస్తాడు దేవుడు, మనకు ఆహారం ఇస్తాడు, ఈ లోకంలో ఏది అవసరమో అన్నీ కూడా ఇస్తాడు. కానీ మనము ఏం చేయకూడదు? హృదయాన్ని కలవరపడనీయకూడదు. హృదయాన్ని ఏం చేయకూడదు? కలవరపడ. అయ్యో రేపేమవుతుందో, అయ్యో ఈరోజు ఆకలితో ఉన్నామే, అయ్యో ఈ బాధలు వచ్చేసినాయి, అయ్యో నాకు బట్టలు లేవే, అయ్యో నాకు కారు లేదే, అయ్యో మంచి ఇల్లు లేదే, అయ్యో అయ్యో అనేక అందరూ బాగున్నారు మన బాగలేదే అని చింతిస్తా బాధపడుతూ కుంగిపోతూ ఉంటాం. మనము కుంగిపోయిన వల్ల ఒక మూరడ పొడవు చేయగలవా? ఒక మూర బాగా ఆలోచించి చింతించి బాగా అనారోగ్యం కలిగినా కూడా అప్పుడైనా ఇది ఒక మూర, ఈ మూర ఎంత ఉంటుందనుకో కొంచెం పొడుగు చేయగలవా? చేయగలవా? ఏమి చేయలేము మనకు. మనకెందుకు? దేవుడు అన్ని చేసే దేవుడు మన తోడుండగా ఆ దేవుడి మీద మన భారం వేద్దాం. హల్లెలూయా. ఆ దేవుడు మనం బా మన భారం వేసినప్పుడు అతను ఏం చేస్తాడు? మనకు వస్త్రములు ఇస్తాడు. మనకి ఆహ ఆహారం లేనప్పుడు వాటి కూడా ఏదో పరంగా కష్టపడి సంపాదించుకుని దారి చూపిస్తాడు. ఇక్కడ మనం ముందు ఏం కలిగి ఉండాలా? చింతింపకూడదు. హల్లెలూయా. ఏ కష్టం వచ్చినా, బాధ వచ్చినా, అనేక సమస్య వచ్చినా వాటి నుంచి పోరాడే శక్తిని దేవుడు అడగాల. ఎవరు అడగాల? దేవుణ్ణి అడగాల. దేవుణ్ణి అడిగినప్పుడు ఆ శక్తిని జయించే శక్తిని, సాతాను ఓడించే శక్తిని దేవుడు మన తోడుండి అతను నడిపించుకుంటా పోతాడు. సాతాన్ని అన్నింటిని ఓడిస్తా అనే కష్టాల నుంచి విడుదల చేసి మన మంచి మార్గంలో పెడతాడు. మనకి ఏది కావాలో దేవుడికి తెలుసు, తెలీదా? మనం ఎందుకు చింతిపాలా? కొన్ని చాలా మంది చాలా రకాలుగా కుంగిపోతూ ఉంటారు. ఆ నువ్వు కుంగడం ఏందో, నువ్వు నలిగిపోకుండా అది మోకరించి దేవుడి మీద భారం వేసి ప్రార్థించు, దేవుడు దారి చూపిస్తాడు. హల్లెలూయా. చూడు ఒకసారి ముప్పై మూడో వచనం, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును. హల్లెలూయా. ఏం చేయాలంట మనము? ఏం చేయాలంట? మొట్టమొదట అతని రాజ్యముని నీతిని, అతని రాజ్యముని నీతిని వెతికినప్పుడు నీకు దేవుడు నీకేది కావాలనో అన్నీ కూడా సమకూరుస్తాడు. ఎందుకంటే దేవునికి అసాధ్యమనేది ఇక్కడ ఏదీ లేదు, పరలోక రాజ్యంలో కూడా ఏదీ లేదు. ఇక్కడ ఏదైనా ఉందా? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? ఉందా? లేదు. అందుకనే మనము అతనికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఎందుకంటే దేవుడే లోకాన్ని సృష్టించాడు, లోకంలో నిన్ను సృష్టించాడు, లోకంలో ఏది కావాలో అన్నీ ఉన్నాయి. నీకు ఎలాగా అది అడుగుగల మీకు తెలియదు. అందుకనే మనం ఏం చేయాలా? అను అంత ధరింప చేసే దేవుడి మీద ఆధారపడితే ఎప్పుడు ఏది చేసుకోవాలన్నా, ఎప్పుడు ఎలా ఫలిస్తావా, ఎప్పుడు ఎలా ఉంటావా, ఎప్పుడు ఉన్నప్పుడు దేవుడిని ఆరాధించుకుంటూ దేవుని ఆ దేవుని స్తుతిస్తూ దేవుని ప్రార్థిస్తూ నువ్వు నీ పని నువ్వు చేసుకుంటున్నప్పుడు నువ్వు పనిలో అతను తోడు అయి ఉండి నీ పని నీ పనిని ఫలించేలా చేస్తాడు. హల్లెలూయా. నీ పనిని కష్టార్జితిని ఫలించేలా నిన్ను ఆశీర్వదించి నీ కుటుంబాన్ని కలకలాడుతా నీ బంధుమిత్రులతో అందరితో నువ్వు మంచి గుర్తు కలిగిన ఆ వ్యక్తిగా, ప్రత్యేకంగా నువ్వు కనబడిన వ్యక్తిగా చేస్తాడు. ఎందుకంటే నీ పక్షాన ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు. ఎవరున్నాడు? దేవుడు ఉన్నాడు. కాబట్టి మనము అల్ప విశ్వాసం కలిగి మనం ఉండకూడదు. ఎలా ఉండాలి మనము? విశ్వాసం కలిగి మా దేవుడు ఉన్నాడు, నా దేవుడు ఉన్నాడు, నన్ను బాగు చేయగలడు, నన్ను ఈ సమస్య విడిపించగలడు, అనేక బాధ నుంచి విడిపించగలడు. ఇప్పుడు మేము ఏమి లేకుండా ఒకప్పటికి అన్ని ఉండేలా నా దేవుడు ఇవ్వగలడు. ఎందుకంటే నేను నేను నమ్ముకున్న దేవుడు నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఎవరు? నమ్మదగిన వాడు. హల్లెలూయా. ఏంటి వాడు? నమ్మదరు. మనము ఈరోజు ఉన్నామంటే దేవుడు కృప. అది రేపు ఉంటామో ఉండమో మనకు తెలియదు, అది దేవుడికి తెలుసు. అది ఎవరు తెలుసు? దేవునికి తెలుసు. ఒకసారి చదువుతారా? ముప్పై నాలుగవ వచనము. రేపటి గురించి, ఆ రేపటి గురించి చింతింపకుడి,
గూర్చి చింతింపకుడి, రే- రేపటి దినము దాని సంగతులను గూర్చి
రేపటి దినము దాని సంగతి గురించి చింతింపు చింతించును, ఏ పాటి కీడు ఆనాటికే చాలును.
చింతించ
చూడు, ఈ రోజు నువ్వు ఉన్నావా, అది దేవుడు భిక్ష పెట్టిన ప్రా అది ఇచ్చిన ఆ భాగ్యం. ఈరోజు మనం ఉన్నామంటే నిద్ర నిద్రలో చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిద్రలో చనిపోతున్నాడు. ఇంకో బాగున్నాడు నాయన, నాతో పాటు కూడా మాట్లాడాడు, రాత్రి మాట్లాడి చేయలేడు, ఉదయం చనిపోయాడు ఆయన అంటే ఏంది? అది దేవుడు పిలుచుకున్నాడు. ఎప్పుడు సమయం ఎట్లా వెళ్తాం మనకు తెలియదు. రేపటి గురించి మనం ఆలోచించుకోరు. రేపు ఏమవుతాం కూడా మనకు తెలియదు. రేపు మనం ఏమవుతాం కూడా మనకు తెలియదు. అందుకనే ఈ రోజుకి ఈ రోజే మనము దేవుడు ఆలోచించినప్పుడు అందుకనే మనం ఏం చేయాలంటే ఉదయాన్నే లేచినప్పుడు లేచి, ప్రభువా ఈ దినము నాకు ఆయుష్నిచ్చావు, నీకు కృతజ్ఞతాస్తుతులని దేవుణ్ణి ప్రార్థించి దేవుణ్ణి ఆరాధించి అప్పుడు నువ్వు ఎక్కడైతే వెళ్తావో ఆ పని నిమిత్తకై దేవుని జ్ఞాపం చేస్తూ నువ్వు తోడే ఉండి నా ప్రభువా అని నువ్వు వెళ్ళినప్పుడు మరలా దేవుడు తోడై ఉండి మరలా ఇంకొక రోజు నీకు ఆయుష్నిస్తాడు. ఇలా దేవుడు తోడుంటే ఆయుష్నిచ్చి ఒకనాటి గతించిపోయినా దేవుని రాజ్యములో మనం ఉంటాం. హల్లెలూయా. ఎక్కడ ఉంటాము? దేవుని రాజ్యములో మనం ఉంటాం. అందుకనే మనం ఎలా ఉండాలా? నీతిగా, యథార్థంగా దేవుని రాజ్యమును వెతికే వారిగా మనం ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా.